హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను దీపావళి స్పెషల్ స్వీట్ రెసిపీ రవ్వ లడ్డూని పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఈ రవ్వ లడ్డు వచ్చేసి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి అలాంటి రవ్వ లడ్డు స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న బౌల్ జీడిపప్పును వేసుకోవాలి. అదే గ్రాముల లెక్కల్లో మీకు చెప్పాలంటే ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తరువాత కొద్దిగా బాదం పలుకులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జీడిపప్పు బాదం పలుకులు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. తరువాత అదే ప్యాన్లో ఒక చిన్న టీ గ్లాసుతో ఒకటిన్నర టీ గ్లాసు నెయ్యిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ మెజర్మెంట్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గ్లాసుతో రెండు గ్లాసుల సుజీ రవ్వను వేసుకోవాలి. అదే మీకు గ్రాముల లెక్కల్లో చెప్పాలంటే ఒక ఐదు వందల గ్రాముల సుజీ రవ్వను వేసుకోవాలి. తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకుంటూ రవ్వను పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఈ విధంగా పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తరువాత బాదం పప్పులను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకుని వేసుకోవాలి. అలాగే మనం ఏ గ్లాస్ తోటి అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కొంచెం తక్కువగా కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ రవ్వ లడ్డూలో పచ్చి కొబ్బరి తురుమును కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా వేయటం వలన రవ్వ లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఈ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, టోటల్గా ఇక్కడ నేను తీసుకున్న ఈ రవ్వ క్వాంటిటీ ఫ్రై అవ్వటానికి twenty to twenty four minutes time పట్టింది. ఇలా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రవ్వ మరియు కొబ్బరిని ఫ్రై చేసుకోవటం వలన మంచి స్మెల్ కూడా వస్తుంది. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రవ్వ మరియు కొబ్బరి తురుము ఫ్రై అయిన తరువాత మనం ఏ గ్లాసుతోటి అయితే రవ్వ తీసుకున్నాం, ఇప్పుడు అదే గ్లాసుతోటి ఒకటిన్నర గ్లాసు పంచదారను వేసుకోవాలి. అదే మీకు గ్రాముల లెక్కల్లో చెప్పాలి అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదారను వేసుకోవాలి. పంచదారను వేసుకున్న తరువాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. రవ్వతో పాటు పచ్చి కొబ్బరిని కూడా ఈ విధంగా బాగా వేయించుకున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే ఒక ఏడెనిమిది యాలక్కాయలలో కొద్దిగా పంచదారను వేసుకుని పౌడర్ చేసుకున్న యాలకుల పొడిని వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచుకుంటే పంచదార పాకం వచ్చేస్తుంది. ఈ విధంగా ఏడు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసుకి కొంచెం తక్కువగా నెయ్యిని వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగానే నేతిలో వేయించుకుని ఉంచుకున్న జీడిపప్పు బాదం పలుకులను వేసుకుని కలుపుకోవాలి. ఒక పళ్ళెంలోకి తీసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఒక మీడియం గ్లాసుతో ఒక గ్లాసు గోరువెచ్చని పాలను తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా చేసుకున్న రవ్వ లడ్డూలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఒక థర్టీ డేస్ పాటు పాడవకుండా నిల్వ ఉంటాయి. అదే బయట పెట్టుకుంటే పది పదిహేను రోజులు పాడవకుండా నిల్వ ఉంటాయి. నేను చేసి చూపించిన ఈ రవ్వ లడ్డూల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను తీసుకున్న పాలు మొత్తం వేసుకోలేదు, ఇంకా ఇన్ని పాలు మిగిలాయి కాబట్టి ఈ రవ్వ లడ్డూలను చుట్టుకోవటానికి సరిపడా పాలను మాత్రమే వేసుకుని మొత్తం అన్ని ఉండలు ఈ విధంగా చుట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలను ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఈ దీపావళికి రవ్వ లడ్డూలను చేసుకుని మరి మీకు ఎలా వచ్చాయో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.